హాయ్ అండి, మీకోసం ఒక 1 ఎకర్ అయితే వ్యవసాయ భూమి తీసుకురావడం జరిగింది. మనకు బీటీ రోడ్కు సెకండ్ బిట్, అక్కడ విలేజ్ కనిపిస్తుంది, అక్కడ ఇల్లు కనిపిస్తుంది కదా, ఆ ఇల్లు నుంచి ఈ లోపలికి వచ్చేసి సెకండ్ బిట్ వస్తుంది ఇది. ఆ బిట్ తర్వాత ఈ బిట్టు. మనకు విలేజ్ టు విలేజ్ రోడ్ ఇది మొత్తం కూడా 33 ఫీట్ల దారి ఇది, విలేజ్ టు విలేజ్ దారి ఇది. ఈ విలేజ్ టు విలేజ్ దారికి ఆనుకునే మనకు ఒక 1 ఎకర్ అయితే అగ్రికల్చర్ ల్యాండ్ అమ్మకానికి వస్తుంది. లోపలికి వెళ్ళి చూపిస్తుంది. బిట్టు మాత్రం చాలా బాక్స్ లాగా ఉంది మీకు. మొత్తం ఇక్కడ ఏదైతే పత్తి కట్ట కొట్టారు కదా, ఆ పత్తి కట్ట నుంచి ఇట్లా వస్తుంది. ఇట్లా ఇట్లా మంచి నక్ష బాట కానుకొని మనకి ఇది చుట్టూ ఎక్దమ్ బాక్స్ లాగా ఉంది బిట్టు మాత్రం. మొత్తం కూడా మంచి రోడ్ ఫేసింగ్ తోటి ఉంది. ప్లస్ విలేజ్ కూడా పక్కనే అక్కడ కనిపిస్తుంది కదా, మొత్తం కూడా విలేజే. మనకి ఇది లొకేషన్ పరంగా వచ్చి జనగామ జిల్లా రఘునాథ్పల్లి మండల్, రఘునాథ్పల్లి మండల్ టౌన్ నుంచి కేవలం ఈ సైట్ వరకు ఒక 3 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. ప్లస్ జనగామ నుంచి సైట్ వరకు 8 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి బరాబర్ 80 కిలోమీటర్లు వస్తుంది ఈ సైట్ వరకు. మనకు హన్మకొండ నుంచి వచ్చేసి 35 కిలోమీటర్స్ వస్తుంది. మనకు క్లియర్ టైటిల్లో ఉంది, డైరెక్ట్ రైతు దగ్గర నుంచే అమ్మకానికి ఉంది. మనకు క్లియర్ టైటిల్లో ఉన్న భూమే అమ్మకానికి ఉందండి. మనకు తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, పిఎం కిసాన్ యోజన అమౌంట్ పడుతుంది. గవర్నమెంట్కు సంబంధించిన అన్ని స్కీములు కూడా ఎలిజిబుల్ ఉంది సైట్కి. కాకపోతే మనకి ఇట్లా హైవే ఉంది కదా, Hyderabad to Warangal highway, national highway ఉంది కదా, ఆ హైవే నుంచి కేవలం 3 అంటే 3 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది ఈ సైట్ వరకు. మనకు క్లియర్ టైటిల్లో ఉందండి, డైరెక్ట్ రైతు దగ్గర నుంచి ఉంది అమ్మకానికి. రైతు చెప్తున్న ధర వచ్చేసి ఈ ఎకరానికి 35 లక్షలు చెప్తున్నారు. ఫైనల్ ప్రైసింగ్ కాదు, కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుంది పేమెంట్ని బట్టి. మనకు బిట్టు మాత్రం మంచి రోడ్ ఫేసింగ్ తోటి బాక్స్ లాగా ఉందండి. 1 ఎకర్ కావాలి, ఇట్లా హైవేకి దగ్గరే ఉండాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇది ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. 1 ఎకర్ కావాలనుకున్నా, సైట్ విజిట్ చేయాలనుకున్నా కూడా ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. రోడ్ ఫేసింగ్ మాత్రం అక్కడ నుంచి ఇక్కడ దాదాపు 200 ఫీట్లు కూడా రోడ్ ఫేసింగే వస్తుంది. బాగుంది సైట్ మాత్రం. Thank you.